హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్త్ ఉన్నాం. మీకు ఒక ముచ్చట చెప్పాలి. ఏంటంటే తెలంగాణలో సామెతలు ఉంటాయిగా, మళ్ళీ ఒకటి తీసుకొని వచ్చిన. రోలచ్చి రోకలితో చెప్పుకుంది అని అంటారు కదా, అంటే రోలచ్చి రోకలితో చెప్పుకుంది అని అంటే నా బాధలే నాకున్నాయి, నువ్వు వచ్చి చెప్తే నేనేం చేస్తా అని అన్నట్టు. అంటే రోలచ్చి రోకలితో చెప్పుకుంది, నేను పడే బాధనే నేను పడుతున్నాను, నువ్వు వచ్చి నాకు చెప్తే నేనేం చేస్తా అని అన్నట్టు. ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఇప్పుడు కొంతమంది ఉంటారు కదా ఇంటికాడ మొగోళ్ళు, వాళ్ళు చెప్పిన మాట వినకుండా చేసి వాళ్ళు ఉన్నారనుకో. కొంతమంది వదిన మరదళ్ళు అయ్యేటోళ్ళు ఉంటారు కదా, వదిన అన్న గిట్లా చేస్తుండు అది ఇది అని అంటే నువ్వు వచ్చి నాకే చెప్పుకోవాలి, నా పరిస్థితి కూడా అట్నే ఉంది కదా, అన్న కూడా గట్లనే చేస్తుండు కదా, నువ్వు రోలు వచ్చి రోకలితో చెప్పుకున్నట్టుంది అని అనుకుంటా ఆ సందర్భంలో వాడతారు అన్నట్టు. అందుకే రోలు వచ్చి రోకలితో చెప్పుకుంది అని అంటే నా పరిస్థితి కూడా అట్లనే ఉంది కదా, నువ్వు వచ్చి నేను చెప్పుకుంటే నేను నీతో చెప్పుకున్నా వేస్టే కదా అని అన్నట్టు. అంటే రోలు వచ్చి రోకలితో నేను పడుతున్న కష్టమే నువ్వు పడుతున్నావు అని అన్నట్టు ఉంటుంది. రోలు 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 వచ్చి రోకలితో చెప్పుకున్నట్టు అని చెప్తారు అన్నట్టు. ఇంటికాడ ఎక్కువ వాడతారు. మీకు తెలుసా ఈ సామెత? అందుకే అంటారు రోలు వచ్చి రోకలితో చెప్పుకుంది అని అనుకుంటూ అంటారు అన్నట్టు. ఈరోజు నేను వెజ్ పలావ్ చేశాను. ఇట్లా చేసుకోండి, మంచిగా ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైం చేసిన, సూపర్ వచ్చింది, టేస్ట్ కూడా మంచిగా ఉంది. అంటే నేను ఎప్పుడైనా ఇట్లా దాని మీద వేయించి ఇట్లా కుక్కర్లో వేస్తాను అన్నమాట. కుక్కర్లో వేసే చేస్తాను ఎక్కువ. నేను అట్లా వేరే కొంతమంది చేస్తారు కదా అట్లా చేయను, ఇట్లనే చేస్తాను, సింపుల్గా చేస్తాను అన్నట్టు. ఎక్కువ ఐటమ్స్, ఎక్కువ టైం కూడా వేస్ట్ కాదు. కూరగాయలు ఎక్కువ లేనప్పుడు, లేకపోతే నాకు ఎప్పుడైనా నోటికి మంచిగా తినాలని అనిపించినప్పుడు ఇట్లా చేస్తా, మంచిగా ఉంటుంది. బ్యాచిలర్స్ అసొంటోళ్ళు అయితే జల్దీ ఇట్లా చేసుకొని అంతా బాక్స్లో పెట్టుకొని వెళ్ళిపోవచ్చు అన్నట్టు, మంచిగా ఉంటుంది. టేస్ట్ కూడా బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేసినా కానీ ఎట్లుంటుందో మంచిగా రాదు కావచ్చు అది ఇది అని అనుకున్నా కానీ సూపర్ వచ్చింది. లాస్ట్లో కొద్దిగా నెయ్యి వేసిన, అది ఇంట్లో తయారు చేసిన నెయ్యి అన్నమాట. అందుకే టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది, మన హెల్త్ కూడా మంచిగా ఉంటుంది కదా ఇంట్లో చేసుకునేవి వాడుకుంటే మనం ప్రోడక్ట్స్. అందుకే నేను ఈ నెయ్యి ఇంట్లో చేసుకొని వాడుకుంటే అది మంచిగా ఉంటుంది అన్నట్టు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఆకు వేసుకొని దింపేసిన. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వెజ్ పలావ్ మాత్రం ఒకసారి ట్రై చేయండి, ఇట్లా మంచిగా ఉంటుంది అన్నమాట. వెజ్ పలావ్ ఇట్లా చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.